ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ నంబర్ ఎక్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. కుంకుమ టైప్లో సాయిల్ ఉంటుంది. ఇంకా నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ముంబై హైవే నుంచి only two and half kilometers అండి. ముంబై హైవే నుంచి only two and half kilometer డిస్టెన్స్లో తక్కువ ధరలో మంచి ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది. ఇంకా హుమ్నాబాద్ తాలూకా బిదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఇంకా సైడ్ వరకు ప్రతి ఒక్క వెహికల్ వస్తుందండి. ఇంకా రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదనుకోండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా టెన్ ల్యాక్స్ బిలో మీరు హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేశారంటే టెన్ ల్యాక్స్ బిలో కూడా రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా దీంట్లో మీకు ఫైవ్ ఎకర్స్ కావాలన్నా ఇస్తారు, సెవెన్ ఎకర్స్ కావాలన్నా ఇస్తారండి. ఎందుకంటే టూ మెంబర్స్ ఉన్నారు పట్టేదార్స్, సపరేట్ సపరేట్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకా క్లియర్ ప్రాపర్టీ, చాలా మంచి బిట్ అండి. నంబర్ ఎక్ రెడ్ సాయిల్ అండి.